Amaravati రాజధాని డెవలప్మెంట్పై సిఆర్డిఏ పరిధిలోని ప్రజల అభిప్రాయాలన్నీ తీసుకునేందుకు సిఆర్డిఏ సైట్లో ఒక సలహా కేంద్రాన్ని అందుబాటులో తీసుకొచ్చింది. భారతదేశంలో ఏ నగరం లేని విధంగా ఎనిమిది వేల ఆరు వందల చదరపు కిలోమీటర్ల పరిధిలో సిఆర్డిఏ విస్తరించింది. మంగళగిరి, తాడేపల్లి మున్సిపాలిటీలతో పాటు విజయవాడ కార్పొరేషన్ కూడా సిఆర్డిఏ పరిధిలో ఉంది. తొమ్మిది వందల గ్రామాలు, ఐదు జిల్లాల పరిధిలో యాభై ఆరు మండలాలు సిఆర్డిఏ పరిధిలో వస్తున్నాయి. రాజధాని డెవలప్మెంట్లో ప్రజల సలహాలు, సూచనలు అన్నీ స్వీకరించి మెజారిటీ ప్రజల అభిప్రాయం ప్రకారం సిఆర్డిఏ నిర్ణయాలు తీసుకోబోతోంది. ఎక్కడా కూడా ఏకపక్ష నిర్ణయాలకు తావు లేకుండా అమరావతి రాజధానిలో ఎలాంటి డెవలప్మెంట్ కోరుకుంటూ ఉన్నారు, మౌలిక సదుపాయాల విషయంలో కానీ, జాబ్ క్రియేషన్ విషయంలో కానీ ప్రజల అభిప్రాయాల మేరకే సిఆర్డిఏ నిర్ణయాలు తీసుకోబోతా ఉంది. ఇప్పటికే సిఆర్డిఏ కార్యాలయానికి తుది రూపు ఇచ్చేందుకు ప్రజల అభిప్రాయాలు తీసుకొని నాలుగైదు డిజైన్స్ అందుబాటులో ఉంచి ప్రజలు ఎక్కువ దేనికైతే మొగ్గు చూపారో ఆ డిజైన్నే సిఆర్డిఏ కార్యాలయానికి ఇచ్చారు. రాబోయే రోజుల్లో కూడా అమరావతిలో జరిగే ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో ప్రజల అభిప్రాయాల ప్రకారమే చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందుకు సిఆర్డిఏ ఏర్పాట్లు చేసింది. సిఆర్డిఏ పరిధిలో వారంతా అమరావతి రాజధాని అభివృద్ధికి సలహాలు ఇవ్వచ్చు. ఎనిమిది ప్రశ్నలతో కూడిన ఒక ఫార్మాట్ కూడా తయారు చేశారు. ప్రతిసారి అవి వాటిని అభివృద్ధి చేసుకుంటూ వెళ్తారు. ప్రతిసారి ప్రతిసారి ప్రతి పనిలోనూ ప్రజల ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. కొత్తగా కొన్ని ప్రశ్నలు యాడ్ అవుతాయి. ఇక అమరావతి రాజధానిలో యాభై రెండు వేల కోట్ల రూపాయల పనులు ఇప్పటికే పలు సంస్థలకు అప్పగించారు. శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఏవైతే ట్రంక్ రోడ్లు ఉన్నాయో మూడు వందల అరవై కిలోమీటర్ల ట్రంక్ రోడ్ ఇరవై నాలుగు నెలల్లో పూర్తి చేయబోతా ఉన్నారు. ఆ రోడ్లు కనుక పూర్తయితే అమరావతి రాజధానిలో పెట్టుబడులు పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉంది. రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఐదు లక్షల ఉద్యోగాలు కనపలేని లక్ష్యంగా ముందుకు దూసుకువెళ్తున్నట్టు ముఖ్యమంత్రి స్పష్టంగా చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షలు, అమరావతి రాజధానిలో ఐదు లక్షలు. అమరావతిలో కేవలం ప్రభుత్వ భవనాలే కాకుండా ప్రైవేట్ రంగంలో కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు రాబోతా ఉన్నాయి. ఇప్పటికే గూగుల్ సంస్థ అతిపెద్ద కార్యాలయం నిర్మించేందుకు, క్యాంపస్ నిర్మించేందుకు భూమి పరిశీలన చేసింది. గూగుల్ సంస్థ ఒక్కసారి గనక అమరావతి రాజధానిలో అడుగు పెడితే ఇక క్వాంటమ్ వ్యాలీ, సిలికాన్ వ్యాలీని మించే క్వాంటమ్ వ్యాలీ అమరావతి రాజధానిలో రాబోతా ఉంది.
గూగుల్ ప్రవేశిస్తే దానికి అనుబంధంగా మరో రెండు వందల సంస్థలు వచ్చే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో గూగుల్ ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే ఒక కీలక ప్రాంతాన్ని పరిశీలించి వెళ్ళారు. ఆ నిర్ణయం వచ్చిన తర్వాత మనం మరో వీడియోలో మరిన్ని అప్డేట్స్తో తెలుసుకుందాం.